హలో అండి అందరికీ, welcome back to RVC Telangana వంటలు. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక డిఫరెంట్గా అండ్ హెల్దీ స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. ట్రెడిషనల్ వంటకం అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది కాబట్టి డిఫరెంట్గా మీరు ఈ చెక్కలు అయితే తయారు చేసుకోండి. రాగి పిండి చెక్కలు అనమాట. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, నేను దానికోసము ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకున్నాను. పావు కప్పు బియ్యం పిండి, ఒక స్పూను కారము, హాఫ్ స్పూను ఉప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను నువ్వులు, 2 కరివేపాకు రెబ్బలు చిన్నగా సుంచి ఇలా వీడియోలో చూపించినట్టు వేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన శనగపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత మనము ఒక బౌల్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే మనము వేడి చేసుకోవాలన్నమాట. తర్వాత కొన్ని పల్లీలు అయితే తీసుకొని వేయించుకొని పొట్టు తీసుకొని ఇట్లా ఈ మనం స్పైసెస్ వేసిన దాంట్లో అయితే వేసుకొని ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఈ వేడి నీళ్ళతో పిండి కలుపుకోవాలన్నమాట. వేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల మనకి ఏంటి బెనిఫిట్ అంటే, మనకు రాగి పిండిలో అంతా గమ్మి గమ్మిగా జిగురు జిగురుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో వేడి నీళ్ళు పోసుకోవడం వలన ఏంటంటే మనకు ఆ చెక్కలు అనేవి క్రిస్పీ క్రిస్పీగా సేమ్ బియ్యం పిండి చెక్కల్లాగా అయితే వస్తాయి అన్నమాట. ఇవి చాలా హెల్దీ. మా చిన్నప్పుడు మా అమ్మ చేసేదన్నమాట మా ఇంట్లో. ఎందుకంటే మా అమ్మ మా నాన్న రాయలసీమ వాళ్ళు అనమాట. మా మమ్మీ ఏది చేసినా కానీ ఇట్లా హెల్దీగా అయితే చేసేదన్నమాట. చిన్నప్పుడు మేము రాగి పిండి అస్సలు తినేవాళ్ళం కాదు, నల్లగా ఉంటుంది అనేసి కొంచెము అట్లా ఇష్టపడే వాళ్ళం కాదు ఫ్రెండ్స్. అందుకే ఇంకా మా మమ్మీ ఇట్లా రాగి పిండి చెక్కలు అయితే తయారు చేసేదన్నమాట. ఇంక ఈ పల్లీల కోసం శనగపప్పు ఇవన్నీ వేస్తారు కదా, ఇంకా మర్చిపోయి తినేసేవాళ్ళము. సో మీరు కూడా ఈసారి బోనాల పండగ అయితే ఇట్లా తయారు చేసుకోండి. అసలు క్రిస్పీనెస్కి అయితే ఏ మాత్రము దోకా లేదు. బిగినర్స్కి అయితే ఒక చిన్న టిప్పు, పల్లీలు అయితే వేసుకోకండి మీరు, ఎందుకంటే ఒక ఒత్తేటప్పుడు కొంచెము మీకు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. మేమంటే కొంచెం ఎక్స్పీరియన్స్ వాళ్ళం కాబట్టి వేసుకుంటాం పల్లీలు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్టయితే మొత్తము ఒక డౌలాగా మంచిగా స్మూత్గా కలిపి పెట్టుకోవాలి, మురుకుల పిండిలాగా. చూడండి, చాలా బాగుంది కదా. ఇట్లా కలిపి ఒక 2 మినిట్స్ పక్కకు పెట్టినట్టయితే కొంచెము చాలా మంచిగా వస్తాయి మనకి, విరిగిపోకుండా వస్తాయి అన్నమాట నానడం వలన. తర్వాత చేతికి నూనె అంటించుకొని చిన్న చిన్నగా చెక్కలు ఒత్తేసుకొని వేడి వేడి నూనెలో వేసుకొని కాల్చుకోవడమే, అంతే. సింపుల్ ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. సింపుల్ స్నాక్స్ ఐటెం అని కూడా చెప్పొచ్చు. ఇట్లా చేసి మీరు డబ్బాలో వేసి పెట్టినట్టయితే మీ పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు అనమాట. మనం పిక్నిక్కి కూడా తీసుకెళ్ళచ్చు, జర్నీలో కూడా క్యారీ చేయొచ్చు. ఈ స్నాక్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనకు జర్నీలో ఎన్ని ఉన్నా తక్కువ వస్తాయి కదా, అలాంటప్పుడు మీరు మాత్రం ఇట్లా ప్రిపేర్ చేసి అయితే తీసుకెళ్ళండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా విజిట్ అయినట్టయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా? చూడండి, వేడి నూనెలో వేసి ఇలా కాల్చుకొని తీసేసుకుంటున్నాను నేను ప్లేట్లోకి. అంతే, సింపుల్ అనమాట. ఇంకా ఇప్పుడు ట్రెడిషనల్ వంటలు కూడా చాలా చూపిస్తాను ఫ్రెండ్స్. సో మీరు ఎవ్రీడే నా ఛానల్ అయితే కంపల్సరీ ఫాలో కండి. ఇలాంటి tasty crispy snacks, variety variety వంటలు అయితే కంపల్సరీ చూపిస్తానన్నమాట. ఓకేనా? చూడండి, వావ్, సూపర్గా అనిపిస్తున్నాయి కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి టేస్టీ వంటకాల కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.